పదండి, సందులో.
तो ये मीटिंग में मालूम होता है। अल्हम्दुलिल्लाह, अमरन्ना के बारे में बोलना का तो बहुत टाइम लगता। मेरे भाइयों, दो लहजे बात करके मैं खत्म करता हूँ बात। चंद्रबाबू नायडू बोले तो चांद, चांद के सामने क्या आता है? चंद्र आता। चंद्रबाबू नायडू हमारा चांद के बराबर दिखते हैं। जगन मोहन रेड्डी बोले तो जगन, गन का तो जलाने वाला, मारने वाला होना, ठंडे दिल से चंद्रबाबू चांद के साथ देखने वाला होना। ये जिला में फर्स्ट शादी महल लगाए तो घनता हमारे माजी एमपी मरहूम रामाकृष्ण रेड्डी को वो सवाल को करता है। उसके बाद हमारा अन्ना अमरन्ना वो शादी महल कोसों को बैलेंस है, उसे कंप्लीट करने का भी अमरन्ना देते हैं। और एक बात हमारा चंद्रबाबू नायडू साहब बोले हैं, हज को जाने वाला को लाख रुपए सब्सिडी देते मेरे को, वो गए साल से स्टार्ट हुआ है। कौन है तो हमने हज के अंदर भी विजयवाड़ा में बुक कर लेते हैं, तुम्हें हज को जाको आया था, तुम्हारा अकाउंट में लाख रुपए पड़ने को पूछे भी चंद्रबाबू नायडू साहब नहीं। हमारा मुसलमानों को क्या
నేను ఎక్కువ టైం తీసుకోదలుచుకోలేదు. నేను ఈ రోజు మీ పార్టీలో ఒక పార్టీ సభ్యుడుగా నేను ఈ రోజు నేను ఏం మాట్లాడాలనేది కూడా నేను ప్రిపేర్ కాలేదు. నెక్స్ట్ ఖచ్చితంగా మీరు నెక్స్ట్ మీటింగ్ లో నేను ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో ఈ పథకాల గురించి కానీ మీ గురించి కానీ నేను ఖచ్చితంగా రాము అన్న, రంగనాథ్ అన్న, మా రాంబాబు నా స్నేహితుడు, ధీరజ్, అందరికీ నా ఫోటో అందలేదు. ముఖ్యంగా నా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి ధన్యవాదాలు. నేను ఖచ్చితంగా దీని తర్వాత పోయి తెలుగుదేశం పార్టీ కోసం నేను కష్టపడతాను. మా రామన్న, మన అమరన్న కోసం ఆయన అడుగులు అడుగుల్లో ఖచ్చితంగా ఆయన మాట విని ఖచ్చితంగా నేను అన్ని నడుచుకుంటానని ఈ వేదికని ఇంకా ప్రమాణం చేస్తున్నాను.
దీనిలో చేరే కారణం ఏమంటే, మెయిన్ మాకి మైనార్టీ అభివృద్ధి ఫస్ట్, వేరేది మిగతా. మా వైసీపీలో అభివృద్ధి 1% కూడా మా మైనార్టీస్కి కాలేదు. ఒక్క మన పలమనేరు నియోజకవర్గంలో టీడీపీ తప్ప మన మైనార్టీలకి అభివృద్ధి ముందు చేయింది ఎవరు లేదు. మనకి ఫస్ట్ మన అమరన్న గారి నాయకత్వంలో ఇది సాధ్యమని మేము పార్టీలో వచ్చినాము. వాళ్ళు ఏం చెప్తే అది చేసేకి మేము మా మైనార్టీలకి అందరికీ మీరు సహకరించి, ఇంకొక మాట ఏమంటే, మత ద్వేషాలు. మేము ఈ విలేజ్ లో మా తాతగారిని కానీ మా ఎబ్బలన్న గారిని ఒక నాలుగైదు ఫ్యామిలీలు, పెద్ద ఫ్యామిలీలు. కానీ మేము మా ముస్లిం సోదరులు కానీ మా హిందూ సోదరులు కానీ ఐక్యతతో ఉన్నారు. కానీ అదే కంటిన్యూగా చేసుకొని ఈ తెలుగుదేశం వల్లే సాధ్యమవుతుందని చెప్పి మరొకసారి అందరికీ మా ముస్లిం సోదరులకి అందరికీ నేను విన్నపం చేస్తున్నాను.
ఇప్పుడు
ఈరోజు మన వీకోట గ్రామంలో పంచాయతీ ఉప సర్పంచ్గా అక్మల్ గారు కానీ, అదేవిధంగా ఈ గ్రామంలోనే ఒక పెద్ద కుటుంబ సంబంధాలు ఉండేటువంటి ఏకే ఖలీల్ గారు, అంటే రైతులతో ఎక్కువ సంబంధ బాంధాలు ఉండేటువంటి వ్యక్తి, ఎప్పుడు రాజకీయాలకు దూరంగానే ఉంటాడు, రైతులతోనే ఎక్కువ మంది ఎక్కువ ఉంటాడు. ఎన్నిసార్లు పిలిచినా ముందరకు వచ్చింది ఏం లేదు. ఈరోజు మనసు పెట్టి ఇక్కడికి రావడం, వారందరూ కూడా వారు కావచ్చు, వారి కుటుంబానికి సంబంధించినటువంటి చాలా మంది ఈ మసీదు వీధిలో ఉండేటువంటి ఈ ప్రాంతం కావచ్చు, అదేవిధంగా కాజీపేట నుంచి కూడా చాలా మంది ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి చేరడం నిజంగా కూడా చాలా సంతోషం అని చెప్పి తెలియజేసుకుంటూ వారందరినీ మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ రేపు భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ పరంగా వారికి ఏ కార్యక్రమం వచ్చినా, ఏ సమస్య వచ్చినా అన్ని రకాలుగా కూడా పార్టీ వాళ్ళకి అండగా ఉంటుంది. ఈ ప్రాంతంలో జరిగేటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో వారందరూ కూడా భాగస్వాములు కావాలా. వారి ద్వారా ఈ ప్రాంతంలో ఉండేటువంటి పేదలకందరికీ కూడా ఇంకా మంచి కార్యక్రమాలు వారి ద్వారా చేయడానికి తెలుగుదేశం పార్టీ పరంగా కానీ ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా నా సహాయ సహకారాలు ఖచ్చితంగా ఉంటాయి. వారు ముందు కూడా పనిచేయమని చెప్పి నేను ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా 40 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా. దానికి మునుపు రాజకీయాల్లో ఎప్పుడూ కూడా మైనారిటీస్, ముస్లింలు వర్గాలు ఎప్పుడూ కూడా రాజకీయాల్లో ముందుండింది నేను ఎప్పుడు చూడాలి. కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు రాజకీయాల్లో ఎప్పుడైతే వచ్చి ప్రజల్లో చైతన్యం చేశాడో ఆ రోజు నుంచినే మైనారిటీలకు అవకాశం కల్పించే ప్రయత్నం తెలుగుదేశం పార్టీలో బీజం వేశారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే 1996లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారో, కొన్ని విషయాలు ఇక్కడ నేను చెప్పచ్చు, ఈ సందర్భంలో కొన్ని చెప్పలేక కూడా పోవచ్చు.
ఆనాడే మైనారిటీల కోసం ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ తీసుకోవడం, ముఖ్యంగా మైనారిటీ, ముస్లిం మైనారిటీ పిల్లలు చదువుకు దూరంగా ఉంటారు, చిన్నప్పుడే వాళ్ళని పనులకు పంపించేటువంటి కార్యక్రమాలు చేస్తారు, వాళ్ళని చదివించాలా, వాళ్లకు ఉపాధి అవకాశాలు కల్పించాలా, వారికి సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రత్యేకంగా మైనారిటీలకు చేయాలా అనేటువంటి ఆలోచన మొట్టమొదట చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కీర్తి నందమూరి తారక రామారావు గారు వేసినటువంటి బీజానికి కార్యాచరణ తీసుకొచ్చింది మాత్రం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు అని చెప్పక తప్పదు. ధైర్యంగా కొన్ని విషయాల్లో మైనారిటీలకు సంబంధించి వారికి ఎక్కడైనా అన్యాయం జరిగినా, ఇబ్బంది జరిగినా భయపడకుండా భారతదేశంలో మాట్లాడిన వ్యక్తి మాత్రం చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఇమాములు మౌజములకు డబ్బులు వస్తూ ఉన్నాయంటే 2014-19లో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయమే. మొట్టమొదటగా వారికి కూడా వారి పెండ్లు చేసుకోవాలన్నా, వారికి సంబంధించినటువంటి ఆ యొక్క వర్గానికి సంబంధించినటువంటి సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలన్నా వారికి ఒక స్థలం ఉండాలా, స్థలానికి సంబంధించి ఒక పక్కా బిల్డింగ్ లో కార్యక్రమం చేయాలని భారతదేశ చరిత్రలో చేసింది మాత్రం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇండ్లకు సంబంధించి శాశ్వత గృహ నిర్మాణ పథకాలు వస్తే వారికి సపరేట్ గా వారికి సంబంధించినటువంటి పట్టాలు ఇవ్వడం, వాళ్ళకి ఇండ్లు కట్టించే కార్యక్రమాన్ని చేయడం, మైనారిటీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్లకు ఆర్థిక పరంగా సహాయం అందించడం, అదేవిధంగా ఉర్దూ స్కూల్స్ అంటే ఈరోజు ఉర్దూ స్కూల్స్ సంబంధించి ప్రత్యేకంగా వాళ్ళు ఉర్దూను కూడా అధికార భాషగా, ఈరోజు ఉర్దూని అధికార భాషగా ప్రకటించింది కూడా మరి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే చంద్రబాబు నాయుడు గారే. మైనారిటీస్ కూడా ఈ యొక్క దేశంలో, రాష్ట్రంలో ప్రత్యేకంగా బలహీన వర్గాలు ఉన్నారు, వారికి కూడా ప్రభుత్వం అన్ని రకాలుగా చేదోడు వాదోడుగా ఉండాలనేటువంటి ఆలోచనతో ఈ అన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఈరోజు మన నియోజకవర్గంలో కూడా రాబోయే కాలంలో, ఎందుకంటే ఈ ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇప్పుడు మనకి ఎక్స్ప్రెస్ మన పక్కనే పోతా ఉంది, బెంగళూరు చెన్నై చాలా దగ్గర ప్రాంతంగా కనపడ వచ్చే పరిస్థితి ఉంది. పక్కనే చంద్రబాబు నాయుడు గారు రామకుప్పంలో ఎయిర్పోర్ట్ కూడా ల్యాండ్ అక్వైర్ చేస్తా ఉన్నారు, దాని కనెక్టివిటీ కూడా ఇస్తా ఉన్నారు. నిన్ననే రామకుప్పంలో ఒక మంచి ఇండస్ట్రీ ఫౌండేషన్ కూడా చంద్రబాబు నాయుడు గారు మన బార్డర్లోనే కూడా వేయడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎప్పుడు వచ్చినా కూడా ఈ యొక్క ఏరియాలో ఉండేటువంటి ముస్లిం మైనారిటీలు ఈ రోజు మనకి ఇక్కడ అక్మల్ గారు కానీ అదే ఖలీల్ గారు కానీ ఇద్దరు కూడా వచ్చినారు. చాలా పెద్ద కుటుంబాలు ఇవి. మాకు ఎప్పుడు కూడా ఇక్కడ పార్టీ పరంగా, నేను ఎందుకంటే ఉండేది ఓపెన్ గా మీతో మాట్లాడాలా, పార్టీ పరంగా మాకు ఎప్పుడు అంత బలము లేకపోయినా మేము పార్టీలు చూసే కార్యక్రమాల్లో చేయలేదు. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి పేద ముస్లింలకు ప్రభుత్వ పరంగా చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలో అవన్నీ కూడా చేసి ఇచ్చే కార్యక్రమాన్ని తప్పకుండా మేము తీసుకుంటాం. ఏదో రాజకీయాల కోసమో ఓట్ల కోసమో ఇప్పుడు వచ్చి చెప్పేటువంటి కార్యక్రమం కాదు, ఇది సందర్భం కూడా కాదు. కాబట్టి ఖచ్చితంగా ఆ కార్యక్రమాలన్నీ కూడా చేసి ఇవ్వడానికి మీకు అందుబాటులో ఉండి చేయిస్తామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్.